హలో అండి, నమస్తే, welcome back to my channel Renukaharini. ఇవాళ మా అమ్మ చేసే gongura roti pachadiని ఒక్కసారి చూసేసేయండి. మరి ఈ పచ్చడి అయితే భలే బాగుంటుందండి. అసలు gongura pachadi ఉంటే రైస్లోకి వేరే కర్రీ అవసరమా? నేనైతే అవసరం లేదనే చెప్తానండి. వేడి వేడి అన్నంలో అంత gongura వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో కదా. మరి లేట్ ఎందుకు, ఈ gongura pachadi చేసేసుకుందాం పదండి. మరి దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఎలా ప్రిపేర్ చేద్దామో ఒకసారి చూడండి. ఇందులోకైతే ముందుగా ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ తొడాలన్నీ ఒలిచేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా ఒక రెండు కట్టల gongura కూడా తీసుకోవాలి. ఇది ముదురుగా కాకుండా మరీ లేతగా కాకుండా మీడియంగా ఉండే ఆకు తీసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా నేను రెండు కట్టల gonguraని చక్కగా ఇట్లా వలిచేసుకొని బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ మనం తాలింపు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే ఎండుమిర్చి తీసుకున్నాం కదండి, ఇవి నేను ఒక పదిహేను తీసుకున్నాను. అవి ఇట్లా రెండుగా ఒలిచేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలా తుంచి పెట్టుకుంటే మనకి ఎండుమిర్చి బాగా వేగుతాయి. ఇప్పుడైతే ఒక వన్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. దీనికి ఇంకో రెండు స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. ఇంకా కొద్దిగా ఇంగువ. ఈ ఇంగువ మీరు కావాలంటే పొడి ఇంగువైనా తీసుకోవచ్చు, లేదా ఇలా అయినా తీసుకోవచ్చు. ఈ ఇంగువ అయితే పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా ఒక పావు స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులో మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఇంగువ ఇంకా మెంతులు ఇవన్నీ వేసేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఎండుమిర్చిని ఇట్లా ఒలిచి వేసుకున్నానండి, కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి. సో నేను ఇట్లా వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇవి లో ఫ్లేమ్లోనే నిదానంగా వేపుకోవాలి. ఎండుమిర్చి మాడిపోయాయంటే పచ్చడి టేస్ట్ ఉండదు. సో నిదానంగా వేపుకుంటున్నాను. ఇంగువ వేసాను కదండి, ఈ ఇంగువ కూడా బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుంది. పెద్దవాళ్ళు చాలామంది కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఈ gongura తినరు కదండి, వాతమని కీళ్ళ నొప్పులు వస్తాయని అంటూ ఉంటారు. సో ఈ ఇంగువ యాడ్ చేసినప్పుడు మనకి ఆ కీళ్ళ నొప్పులు, వాతం రాకుండా చూసుకుంటుంది. మనం అప్పుడప్పుడు gongura తీసుకోవడం మంచిదండి. కాబట్టి ఈ ఇంగువ యాడ్ చేసుకొని తీసుకోవడం వల్ల మనకి ఆ నొప్పులు అవి రాకుండా ఉంటాయి, మనకి హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది. మనం వేపుకున్న ఎండుమిర్చి అవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని సేమ్ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని అందులో మనం వాష్ చేసి పెట్టుకున్న gongura మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ ఆకంతా మనం మగ్గించుకోవాలండి. మనం ఈ ఆకు పెడుతున్నప్పుడు చాలా ఎక్కువగా అనిపిస్తుంది ప్యాన్లో, కానీ మనం కలుపుతూ ఉండగా, మిక్స్ చేస్తూ ఉండగా ఆకంతా ష్రింక్ అయిపోతుంది. అప్పటి వరకు మనం మగ్గించుకుంటూ ఉండాలి.
ఇది ఒక టూ టు త్రీ మినిట్స్ లోపే ఈ ఆకంతా ష్రింక్ అయిపోతూ ఉంటుందండి. మనం ఒక గెరట తీసుకొని ఆకుని కింద నుంచి పైకి అలా కలుపుకుంటూ ఉండాలి. లేదంటే మనం ఒక వన్ మినిట్ పాటు లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేసినా కూడా ఈ ఆకంతా సాఫ్ట్గా అయిపోతూ ఉంటుందన్నమాట. మా అమ్మ అయితే మూత పెట్టేసిందండి. ఒక వన్ మినిట్ పాటు అలాగా కుక్ చేసుకుంది. ఇదైతే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూసారా ఆకు ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇప్పుడైతే మా అమ్మ స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంది. ఇప్పుడైతే మనం చక్కగా రోట్లో వేసేసి దంచేసుకుందాం. చూసారు కదా బుజ్జి రోలు. ఈ బుజ్జి రోళ్ళు అయితే మీరు ప్రీవియస్ వీడియోస్లో కూడా చూసుంటారండి. చూడని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం మామిడికాయ పచ్చడి ఇంకా బీరకాయ పచ్చడి కూడా ఈ రోట్లోనే చేసాము. ఇలా మనం వేపుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి రోట్లో మెత్తగా దంచేసుకోవాలి. ఇలా దంచేసుకున్నాక మన రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోవాలండి. నేనైతే కల్లుప్పు ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. మీ రుచికి తగ్గట్లుగా సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆ ఉప్పును కూడా వేసేసి దంచేసుకోవాలి బాగా. ఇప్పుడు మనం మగ్గిచ్చి పెట్టుకున్నాం కదండి gongura, ఆ gonguraను కూడా వేసేసి చక్కగా నూరేసుకోవాలి. మేమైతే రెండు సార్లుగా వేసి నూరేసుకుంటున్నాము. మాది చిన్న రోలు కాబట్టి. పెద్ద రోలు కనుక అయితే మీరు ఒకేసారి వేసి కూడా నూరేసుకోవచ్చు. ఈ ఆకుని మరీ మెత్తగా గంధంలాగా నూరేసుకోకండి, కొద్దిగా కచ్చపచ్చగా నూరుకుంటే బాగుంటుంది తినేటప్పుడు. ఇలా మంచిగా మా అమ్మ ఇంకా నా మరదలు నవ్య ఇద్దరూ కలిసేసి ఈ పచ్చడిని నూరేశారనమాట. ఈ gongura pachadi టేస్ట్ అయితే మాత్రం అద్దిరిపోతుందండి. ఇదిగోండి లాస్ట్గా ఎంతవరకు వచ్చిందో ఇలా దంచేసుకొని ఆఖరిగా కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకొని తీసేసుకోవడమే. అంతేనండి, ఎంత ఈజీ కదా gongura pachadi. చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే మనం ఒక బౌల్లోకి తీసేసుకొని పెట్టేసుకుందాము. దీనికైతే తాలింపు అవసరం లేదండి, ఇలాగే తీసేసుకోవచ్చు, ఇలాగే తినొచ్చు. వేడి వేడి అన్నంలో ఈ gongura pachadi వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. మరి చూశారు కదా మా అమ్మ చేసే gongura roti pachadi రెసిపీని. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.